గాయ్స్, ఇప్పుడైతే నేనైతే పీతను చూశాను. సో దాన్ని అయితే పట్టుకోవడానికి ప్రయత్నిద్దాం. సో ఎలా ఉంటుందో చూద్దాం మరి. గాయ్స్, నేనైతే పొద్దున్నే మాకు పొలాలకు వచ్చానని చెప్పాను కదా. ఇదిగో ఈరోజు అయితే మరి ఎండ్రి పీత అయితే దొరకడం జరిగింది. సో బట్ దీన్ని అయితే నేను ఒకదాన్ని ఏం చేసుకోలేను, అందుకనేసి నేను దీన్ని అయితే పొలాల్లో కాదు కానీ కాలువ గట్లు అయితే వదులుతాను. ఎందుకంటే మాకు పొలాల్లో వచ్చి గట్లను అయితే మొత్తం పాడు చేసేస్తూ ఉన్నాయన్నమాట. ఇగో చూడండి ఏ విధంగా ఉందో. మీకు ఇటువంటి పీతలు దొరికినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీ పొలాల్లో ఉంటే. సో దీన్ని అయితే మోసి వదిలేద్దాం. సో గాయ్స్, దీన్ని అయితే ఇప్పుడు వదిలేద్దాం. సో ఎందుకంటే ఒక ప్రాణాన్ని మనం ఏం చేయలేం కాబట్టి దీన్ని అయితే వదిలేయడం జరుగుతూ ఉంది. సో చూడండి, ఇదైతే బ్రతికే ఉందన్నమాట. మీరు చచ్చిపోయిందేమో అని అనుకుంటారు. సో వదిలేద్దాం అనమాట. సో చూద్దాము ఇది ఏ విధంగా వెళ్ళిపోద్దో, వదిలేద్దాం అనమాట. వెళ్ళిపోరా, ఇదిగో పోతుంది అనమాట. ఇదిగో పోయింది, బాయ్ బాయ్.